మీరు ఇటు వచ్చే దారి అంటే చాలా బాగుంటుంది కావచ్చు, మొత్తం నేషనల్ హైవేస్ అట్లెట్లుంటుంది అని అనుకుంటారు కావచ్చు. ఇగో ఈ దారి చూడండి ఎట్లుంటుందో. కొన్ని గంటలు చేయాలి ఈ దారి, కొన్ని గంటల జర్నీ చేయాలి. ఇట్లా బండరాళ్ళన్నీ కూలుతూ ఉంటాయి, అర్థమైందా? మిషన్స్ పెట్టావు అట్లా ఎప్పటికప్పుడు క్లియరెన్స్ చేస్తూ ఉంటారు. అవి అట్లా ట్రాఫిక్ ఆగుతూ ఉంటుంది మొత్తం ఎప్పటికీ. ఇది లోతు చూడు, ఇలా పడితే ఏమైనా ఉందా? అర్థమైందా? ఇట్లుంటాయి ఈ ఘాట్ రోడ్స్ అన్నీ. ఏ అనుకుంటారు మొత్తం ఏ పేరు కదా మొత్తం అది. ఒక ట్రైన్ టికెట్స్ బుకింగ్ ఉండదు, ఫ్లైట్ టికెట్ బుకింగ్ ఉండదు. ఎందుకంటే ఎప్పుడు ఏది పడుతుందో తెలియదు, ఏ రాయి పడుతుందో తెలియదు, ఏ రోడ్డు ఏ ఘాట్ కూలుతుందో తెలియదు. కాబట్టి ఏ బుకింగ్ ఉండదు. ఇక్కడ నుంచి మనం ఎప్పుడైతే బయటపడతామో అప్పుడు ఏదైనా ఉంటే బుక్ చేసుకోవాలి, అర్థమైందా? Not a joke journey ఇది, ట్రెక్కింగ్ జర్నీ అంటే అర్థం చేసుకోండి, ఓకేనా? చేస్తున్నా, ఓకే, ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. చూద్దాం ఇంకేమైనా ఉంటే. Yours Apple in Uttarakhand Himalayas.